ఎంత కూడా అంటే ఇవాళ ఏం చేసిండు ఎరికైనా ఎప్పుడన్నా వాన పడితే ఇట్లనే పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈరోజు కాదు పంతొమ్మిది వందల ఎనిమిది అంటే నూట పదిహేడు ఏళ్ళ కిందట హైదరాబాద్కు వరదలు వచ్చినాయి మూసీల అప్పుడు నిజాం ఉండే నిజాం ఏం చేసిండు మళ్ళీ ఎప్పుడు ఇట్లా రావద్దు హైదరాబాద్కు వరదలు అని చెప్పి ఆ మూసీ మీద రెండు చెరువులు కట్టిండు పెద్దయి గండిపేట అంటాం చూడు మనం ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ ఆ రెండు చెరువులు కట్టిండు కట్టి ఎందుకు కట్టిండు అవి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు అంటారు వాటి పైకి వెళ్ళి వరద వచ్చినా అందులో ఆపుకొని నీళ్ళు ఆపుకొని కిందికి మెల్లమెల్ల గిడ్చుకుంటూ పోతే కిందికి సిటీ మునిగది అంటే ఏం చేయాలి వాతావరణ శాఖ కూడా చెప్తాడు వచ్చే వారం పెద్ద వర్షం రేపు ఎల్లుండి పెద్ద వర్షం పడేటట్టు ఉంది అని చెప్తారు చెప్తే ఏం చేయాలి గవర్నమెంట్ ముందు ఆ చెరువు మొత్తం ఖాళీ చేయాలి అన్న ఖాళీ చేయాలి బుదాపన వర్షం పడితే కూడా పైకి వెళ్ళి నీళ్ళు వస్తే కూడా సిటీ మునిగిపోకుండా కింద పేదోళ్ళకి ఇబ్బంది కాకుండా ఆ చెరువుల నీళ్ళు ఆపుకుంటాం ఒక్కొక్క గేట్ ఒక్కొక్క గేట్ ఎత్తి కిందికి మెల్లమెల్లగా ఎత్తిమినానుగా కిందికి నీళ్ళు నిడిచిపెడతాం ఎవడైనా చేసేది అది అయినా ప్రభుత్వాలు కూడా చేయి అధికారులు చేయాలి కానీ రేవంత్ రెడ్డి కిరాత కూడా అంటే నిన్న కావాలని తెలుసా ఆయనకు నిన్న క్లౌడ్ బర్స్ట్ ఉంది వర్షం పడుతుందని వాతావరణ శాఖ చెప్పింది చెప్పితే కూడా కావాలని మూసీ ప్రాజెక్ట్ చేయాలంటే ఆడ ఇండ్లు మునగాలే నేను అనుకున్నట్టు మూసీలో లక్ష యాభై వేల కోట్లు కొల్లగొట్టాలంటే వీళ్ళని ముంచాలని చెప్పి చెరువు ఖాళీ చేయకుండా కావాలని అట్లనే నింపిపెట్టిండు నింపిపెట్టి ఇవాళ ఎగ్ధం ఒకటేసారి పదిహేను గేట్లు ఎత్తిండు ఎంతవరకు ఏమైంది ఇలా ఇమ్లిబన్ బస్ స్టాండ్ మొత్తం మునిగిపోయింది మొట్టమొదటిసారి చరిత్రలో ఇమ్లిబన్ బస్ స్టాండ్ లో ఎప్పుడైనా నీళ్ళు వచ్చినాయి ఇది వరకు మనం పోలేదు ఇమిలిబన్ బస్ స్టాండ్ చూడలే ఇది వరకు ఇవ్వాలా అది కూడా మునిగింది ఎందుకు ఒక్కటే కారణం ఏం చెప్పదలుచుకున్నాడు రేవంత్ రెడ్డి నువ్వు మీరు మూసి అద్దంటున్నారు కదా నేను చేయాలనుకుంటే ఇక చూసినావా పేదోళ్ళని ముంచి ఇడికెళ్ళి నిలగొట్టి అట్లనన్నా చేస్తా అనే తందుకు ఇలా అంతా కిరాతకంగా ప్రవర్తన చేస్తా ఉన్నాడు నేను మిమ్మల్ని కోరేదా